నేటి దినాల్లో ఎదుటి వ్యక్తి మీద తీర్పు చెప్పటం ప్రపంచంలోనే అత్యంత తేలికైన, తరచూ జరిగే పని. మనం మంచి చేసినా తప్పుపట్టే జనాలు ఉన్నారు. మనం అందరినీ మెప్పించలేం. మనం మన సమయాన్ని వృధా చేస్తున్నాం. మనల్ని పనికిరాని వాళ్ళగా, చెడ్డ వ్యక్తిగా ఇంటా బయట తీర్పు ఇచ్చే వాళ్ళు ఉంటారు. అలాగే కొందరికి మనం మంచి వ్యక్తిగా అనుకునేవారు కూడా ఉంటారు. కొంతమందికి ఇంట్లో మనం ఉంటేనే ఆశీర్వాదం అని ఒక దేవదూతగా భావిస్తుంటారు. మరికొందరు మనల్ని నష్టముగా లేదా పుట్టుకే శాపంగా పుట్టావు, నీ వల్ల అంతా నాశనమని తిడుతూ ఉంటారు. కొంతమందికి విజయానికి మనమే కారణమని కీర్తిస్తారు. కొంతమందికి మన వల్లనే వారికి బాధ, వేదన అని భావిస్తారు. మనం బ్రతికి ఉన్నంతకాలం మంచిగా చెడ్డగా అనుకునేవారు ఎల్లప్పుడూ అన్ని తరాల్లో ఉంటూనే ఉంటారు. కానీ మనం వెళ్తున్న దారిలో మన గురించి మాట్లాడుకునే గుంపు వస్తూనే ఉంటారు. అయితే మనం ముందుకు వెళ్తూనే ఉండాలి. బాధ కలిగించే మాటలు మనకు వినపడినా అది నా గురించి కాదు. బలహీనపరిచే మాటలు వినడానికి నేను పుట్టలేదు. బలహీనతలో ఉన్న వారికి బలపరిచే మంచి మాటలు పంచుకొనుటకు నేను పుట్టాను. ఇతరులకు తీర్పు తీర్చుటకు కాదు మనమున్నది. తీవ్ర ఇబ్బందులో ఉన్న వారిని తెప్పరిల్ల చేయుటకు ఉన్నాం. ఎవరు మన మార్గంలో నడవలేదు. మన అడ్డంకులను ఎవరు ఎదుర్కోలేదు. మన బాధను మరెవరు అనుభవించలేదు. ఎవరి బాధలు వాళ్ళకి ఉన్నాయి. దయచేసి ఒక వ్యక్తి గురించి వాడు అలాంటోడు, ఆమె అటువంటిది అని తీర్పు చెప్పేసి సర్టిఫికేట్స్ జారీ చేయొద్దు. దేవుని నుండి కీడు నీపై రప్పించుకోవద్దు. ఒక వ్యక్తిని ఒక మాట అనే మనం ఇంకొకరు మన గురించి అదే మాట అంటే ఎంత బాధ ఉంటుంది. తీర్పు దేవునిది, అది దేవుని హక్కు. దేవుని వాక్యం లాగా చెప్తుంది. మత్తయి సువార్త 12:37లో నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.